కొడతా అంటే గ్లాస్ పగిలిపోయిన తర్వాత పదును ఎక్కువ, పవర్ స్టార్ కూడా పదును ఎక్కువ అని చెప్పి అయితే చూపించడం అసలు మిరాకిల్ అన్న. అట్లా
ఆ డైలాగ్ చెప్తుంటే ఎట్లా అనిపించింది మరి?
ఆ డైలాగ్ చెప్తుంటే నిజంగా అంటే నరాలు కట్ అయిపోయాయన్న.
నరాలు కట్ట.
అట్లాంటి డైలాగ్ ఎవరు కొట్టలేరన్న, ఒక పవర్ స్టార్ తప్ప. పవన్ కళ్యాణ్ అభిమానులకు పండగన. Ustaad Bhagat Singh గబ్బర్ సింగ్ తో ఒక రేంజ్ ఇట్టు కొడితే మళ్ళీ అదే యూనిఫామ్ తో Ustaad Bhagat Singh తో ధూమ్ ధామ్ అన్న.
అంటే సినిమాలో తప్ప పొలిటికల్ గా పనికిరాద డైలాగులు అంటున్నారు కదా.
ఖచ్చు ఎవడన్నా అన్నది పవర్ స్టార్ గురించి ఎవడన్నా మాట్లాడింది సినిమా అంటే అన్న ఒక్కటి చెప్పాలన్న, ఆట ఓటమి గెలుపు కామన్ అన్న.
అంతే.
ఇదో మొన్న రీసెంట్ గా ఐదు సబ్జెక్ట్ ఏడు సబ్జెక్ట్ ఆరు సబ్జెక్టులు ఫెయిల్ అయినా మళ్ళీ నెక్స్ట్ సారికి అన్ని పాస్ అవుతాయి. అరే కామన్ బ్రో. ఇప్పుడు రాజకీయం గురించి కాదు, మనకేం కావాలి, అన్న ఎట్లుంది, లుక్ ఎట్లుంది, అన్న స్టైల్ ఎట్లుంది, అన్న నడక ఎట్లుంది, ఆ రౌడీ గ్లాస్ వాడేస్తే ఎట్లా శబ్దం వచ్చింది, ఆ సౌండ్ల గురించి అడుగు భయ్. ఏంది మళ్ళా నువ్వు రాజకీయం ఎందుకు తీసుకోవస్తున్నావు? Ustaad Bhagat Singh వచ్చింది పోలీస్ గెటప్ లో లుక్ అద్దరిపోయిందన్న.
అన్న లుక్ ఎట్లా అనిపించింది పోలీస్ గెటప్ లో మరి?
నిజంగా అంటే మీరు కూడా చూడండి ట్రైలర్ ఆయన తలకి ఎట్లా పోయింది, బుస్ బుస్ అని ఎగిరిపోతుంది. ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ మినిట్స్కే ఒక రేంజ్ లో ఎగిరిపోయిందన్న. అదన్న పవర్ స్టార్ రేంజ్ అంటే.
స్క్రీన్ మీద థియేటర్ లో సినిమా రిలీజ్ అయినాక ఆ డైలాగ్ చూస్తే నువ్వు ఎట్లా ఫీల్ అయిపోతావు?
ఇంకా దాని తర్వాత ఇంకా కొత్త కొత్త డైలాగులు ఉంటాయన్న. ఈ డైలాగ్ ఓన్లీ ఓన్లీ స్టార్టింగ్ మాత్రమే, ఎండింగ్ ఇంకా మస్తు ఉంటాయి. పిచ్చెక్కిపోవాల ఫ్యాన్స్ అంతా.
ఒకసారి ఆ డైలాగ్ చెప్పేసేయ్. కాదంటే చెప్పేసేయ్, కాదంటే చెప్పేసేయ్.
ఏందన్నా మళ్ళా మళ్ళా చెప్పంటావు అన్న, మళ్ళా మళ్ళా ఏందన్నా అన్న?
ఏ ఇంకోసారి చెప్పు బ్రో.
లేదన్నా మళ్ళా లేదన్నా, నాకు సిగ్గవుతుందన్న, వద్దన్న, లేదన్నా.
ఏ అన్న కోసం బ్రో, ఏ అన్న కోసం
ఎందుకంటే అన్న అన్న అలాంటి పెద్ద పెద్ద వాళ్ళ డైలాగ్ ఒక్కసారే వాడాలన్న. మాటి మాటికి వాడితే డైలాగ్కి కానీ మనిషికి కానీ ఏదన్నా చెప్తే విలువ ఉండదు, గుర్తుపెట్టుకోరి.
పగిలిపోయిన గ్లాస్ ని చెత్త కుప్పలో పడేస్తుంది అంటున్నారు కదా,
పగిలిపోయిన గ్లాస్ కి పదును ఎక్కువ, కోసి పాడేస్తా కెమెరామ్యాన్ నిన్నే.
ఎలా అనిపించింది బ్రో ఉస్తాద్?
ఏ సూపర్ ఉందన్న, చాలా బాగుంది. అన్నగారి కోసం వెయిటింగ్.
ఏం నచ్చింది?
టీజర్ పగిలిపోయింది అన్న అసలు. అది ఎన్ని రోజుల నుంచో వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి ఉన్నాం కాబట్టి వస్తుందో రాదా అనుకున్నాం. పొలిటీషియన్ ఇదంతా తిరుగుతుంది కదా అన్నగారు, వస్తుందో రాదా అనుకున్నాం. కానీ చాలా వరకు ఫ్యాన్స్కి మాత్రం పండగ అన్న. అందులో బ్యాక్గ్రౌండ్ అవసరం లేదన్న, ముందు పవన్ కళ్యాణ్ ఒక్కడు ఉంటే చాలు, బ్యాక్గ్రౌండ్తో పని లేదు మనకి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది? లుక్స్ ఎలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు?
ఒక్కడు
లుక్స్ ఎలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు?
అంటే అర్థం కాల డైలాగ్సా?
డైలాగ్ డైలాగ్స్ ఎలా అనిపించాయి?
ఓకే సారీ, అర్థం కాల. ఏ చాలా బాగుందన్న డైలాగ్.
అంటే పొలిటికల్ వార్ నడుస్తున్నట్టు అనిపించింది కదా.
అనిపించింది అంటే ఏం లేదన్న, నాకైతే ఉన్నదే చూపెట్టిండు, అది నిజమే కదా. గ్లాస్ పగులుతున్న కొద్దీ మనకు పదును ఎక్కువ ఉంటుంది కంపల్సరీ, అది మనకి ఏదైనా కంపల్సరీగా అదే జరుగుతుంది.
ఇప్పుడు చాలా మంది అయితే దానికి సమర్థించుకుంటున్నారు పవన్ కళ్యాణ్ అని చాలా మంది అంటున్నారు కదా, అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
లే లేదు లేదన్న, అది ఎవరో ఏదో చెప్పారని కాదు, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చాలా నేరుగా చూపెట్టాడు. ఎప్పుడున్నా ఫ్రాంక్గా ఉంటాడు కాబట్టి పవన్ కళ్యాణ్కి అంత భక్తి ఎక్కువ, జనాలు కూడా మాలాంటి ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారు.
మరి లాస్ట్ డైలాగ్ ఎలా అనిపించింది మరి?
చెప్తున్నా అన్న సూపర్ ఉందని.
ఒకసారి మా గురించి డైలాగ్ చెప్తారా?
అన్న thanks అన్న. ఇక్కడ ఆపాను అన్న, అది చూసింది ఒకసారి, ఇంకా మీరు ఏదో చెప్పన్నారు కానీ సూపర్ ఉంది మేడం.
లుక్స్ ఎలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ లుక్స్ ఎలా అనిపించాయి? పవన్ కళ్యాణ్ లుక్స్ ఎలా అనిపించాయి మీకు? అంటే పో- పో- అంటే పోలీస్గా ఆల్రెడీ చూసారు, ఇందులో ఎలా అనిపిస్తుంది మీకు?
ఏ సూపర్ ఉంది మేడం. పోలీస్గా అనేది ఎప్పుడైనా గబ్బర్ సింగ్లో చూసాం, మళ్ళీ ఇప్పుడు ఇందులో చూడటం అనేది చాలా ఆనందంగా కలిగిస్తుంది మాకు.
ఆ లుక్స్ అంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ.
బ్యాక్గ్రౌండ్ హెయిర్ కట్ గురించే కదా మేడం ఎంతగానో ఫ్యాన్స్ అయ్యి మనం పవన్ కళ్యాణ్ కోసం ఉంది అంతే.
సో మరి ఎ- ఎలా ఉండబోతుంది అనుకుంటున్నా? అంటే పొలిటికల్ ముందరనే రిలీజ్ చేశారు, అంటే ఎలక్షన్స్ ముందే.
అదే చూడాలి మేడం, అదంతా ఇంకా ఎట్లుంటుందా ఏంటని మనం అది వెయిటింగ్ చేయాలి, మనం తెలియకుండా అయితే చెప్పలేం కాబట్టి.
సో మరి నెక్స్ట్ నెక్స్ట్ ఓజీ, హరిహర వీరమల్లు ఎందుకు?
సూపర్ ఉంటుంది. ఓజీ కోసం కంపల్సరీ వెయిటింగ్ మేడం. అంటే ఫస్ట్ టైం ఏది అంటే చెయ్యకుండా ఫస్ట్ టైం ఒక ఒరిజినల్ క్యారెక్టర్గా చేస్తుండు, అందులో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి అయితే చేయొచ్చు. సినిమా చూడాలని చాలా ఓజీ కోసం అయితే వెయిటింగ్ చాలా ఉంది మేడం. ఈ సినిమా Harish Shankar కన్నా హరిహరి కాదు మేడం, ఓజీ అంతే ఇక, ఇంకంతే.
హరి హరిహర వీరమల్లు అంటే ఓజీ ఫిక్స్ అయిపోయారా?
ఈ ఏ సినిమా వద్దు ఇక, అంతే ఇక మెయిన్ రీజన్ అదే.
ఎందుకు ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా చూడాలని?
ఓజీ గురించి అయితే వెయిటింగ్ మేడం.
పడిపోద్దేమో అనిపిస్తుంది నాకైతే.
అంటే ఏం పడుద్ది?
సైన్యం
సైన్యం పడుద్దా?
ఇప్పుడు మళ్ళీ చెప్తాను,
ఆ. మీకు పవన్ కళ్యాణ్ అన్న లుక్స్ ఎలా అనిపించాయి?
మీరు మళ్ళీ చెప్తే రెండో వీడియో అయిపోయింది.
చాలా బాగుందన్న. గబ్బర్ సింగ్ అంటే ఇదో కొత్త లుక్ కనిపిస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు డైలాగ్ వార్ ఎలా నడిచింది అనుకోవచ్చు?
ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ అన్నని స్క్రీన్ పైన చూడాలనుకుంటున్నాము.
ఆ.
చాలా రోజులు గ్యాప్ వచ్చింది.
ఉమ్.
So waiting for movie.
Movie. So ఇప్పుడు ఈ టైంలో అంటే అప్డేట్ ఇవ్వడం ఎలా అనిపించింది?
Yes అన్న.
అంటే ఇప్పుడు పొలిటికల్ కోసమే ఇచ్చారనుకోవచ్చా?
పొలిటికల్ కోసమే ఇచ్చారు. బట్ అది నేను సినిమా పరంగా ఆలోచిస్తే డైలాగ్ కరెక్ట్ కాదనిపించింది నాకు.
ఉమ్. ఉమ్.
అదన్న.
సినిమా అంటే ఆ సినిమా మొత్తం పొలిటికల్కి టార్గెట్ చేసి ఉందా?
అవును, పొలిటికల్ టార్గెట్ చేసింది లాస్ట్ డైలాగ్ మాత్రం.
ఉమ్.
మా అందులో కండువా ఒకటి మెయిన్.
ఉమ్. ఉమ్.
సో అది పొలిటికల్గా వెళ్తుంది అనమాట.
ఓకే.
అది రాంగ్ అనిపించింది నాకైతే.
ఓవరాల్గా మీకు గ్లిమ్స్ ఎలా అనిపించింది?
చాలా సూపర్గా ఉందన్న.
టీజర్.
ఫైట్స్ కానీ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తగ్గేదే లేదన్న. అదే
పవన్ లుక్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయండి. ఆ, కొత్తగా కనిపిస్తున్నారు అన్నయ్య.
అంటే అది ఓకే,
ఉమ్, చాలా రోజుల తర్వాత స్క్రీన్ పైన చూడ చూడాలనుకుంటున్నాము. So waiting for the movie.
అంటే టైటిల్ తగ్గట్టు ఉంటుంది అంటారా?
ఉంటుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, మరి ఓజీ, హరిహర వీరమల్లు ఇవి కూడా రాబోతున్నాయి కదా, ఎలా ఉంది ఎక్స్పెక్టేషన్స్?
చాలా రోజుల క్రితం నుంచి వెయిట్ చేస్తున్నాము అన్న స్క్రీన్ పైన కనిపిస్తాడేమని. పొలిటికల్ ఉన్నాడు కాబట్టి బిజీ ఉన్నాడు, అందుకనే ఆ మేము లీగర్గా వెయిట్ చేస్తున్నాం ఆయన కోసం అనేసి. అది
సో ఓజీ అనే దానికోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది ఉంటుంది అనుకుంటున్నారు అది?
ఎక్స్పెక్టేషన్స్ లేవండి చాలా.
Original gangster.
ఆ, అంతే, తగ్గేదే లేదు.
Okay, సో అంటే పవన్ కళ్యాణ్ పొలిటికల్గా ఉంటే బాగుంటుందా, మూవీలో ఉంటే బాగుంటుందా?
అదే అండి.
ఆపదలో ఉన్న వాళ్ళకి పొలిటికల్‌గా ఉండాలి. మాలాంటి వాళ్ళకి ఎంటర్‌టైన్‌మెంట్ దేవుడిగా ఉండాలి. అది.
ఏ మూవీ ఇష్టం పవన్ కళ్యాణ్ మీకు బాగా?
నాకండి 'ఖుషి'.
ఖుషి.
అప్పటినుంచే నేను బిగ్ ఫ్యాన్.
మధ్యలో రీ రిలీజ్ చేశారు చూసారా?
ఏదండి?
చూసారా?
ఆ! చూసాము.
ఓకే, మళ్ళీ చేసినా చూస్తారా?
ఆ! ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు వదిలినా కూడా మళ్ళీ ఎళ్లి చూస్తాం లైన్‌లో నించొని. ఆ!
ఓకే అండి. ఏ- ఇంకా ఏమి ఇష్టం పవన్ కళ్యాణ్లో మీకు బాగా?
మానవత్వం, అభిమానం, ఆప్యాయత ఇవన్నీ మాకు చాలా ఇష్టం అండి.
మానవత్వం.
హ్మ్.
సో మరి వెయిటింగ్ ఆ మూవీస్ కోసం?
ఖచ్చితంగా అండి. రీగర్‌గా
సో నెక్స్ట్ వచ్చే మూవీస్లో ఏ మూవీస్ కోసం వెయిట్ చేస్తున్నారు?
ఓజీ. ఆబ్ ఆబ్వియస్‌లీ ఓజీ. తమనన్న మ్యూజిక్ అంటే వేరే లెవెల్ అనుకోండి ఇంకా. తమనన్న కోసం ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాం మేము 'ఓజీ' మూవీకి. అందుకని. ఓకే.
ఎలా అనిపించింది అన్న ప్రోమో డైలాగ్?
అసలు మామూలుగా లేదు. మళ్ళీ ఒక్కసారిగా ఆ గ్లాస్ చూపిస్తే పిచ్చి ఎక్కిపోతుంది. గ్లాస్ అంటే చిన్న సైజు కాదు, ఒక సైన్యం. అసలు మామూలుగా లేదు. ఓ ప్రశ్న వచ్చేస్తుంది ఆ మాటలకి. బా పిచ్చే పిచ్చే లేచిపోతుంది. నెక్స్ట్ వచ్చేది జనసేననే. ఇంకా ఏయ్ తగ్గేదలే, మామూలుగా ఉండదు. ఇంకా
డైలాగ్ ఎలా అనిపించింది ఆ డైలాగ్?
అసలు ఆ డైలాగ్ నిజంగా మామూలుగా లేదన్నా. బ్రూస్ బంప్స్ వచ్చేస్తాయి అన్న, మామూలుగా ఉండదు. పిచ్చే పిచ్చే లేచిపోద్ది ఎవరికైనా అంతే. అది జై పవన్ కళ్యాణ్, వేరే లెవెల్ అది.
జై పవర్ స్టార్. లుక్ ఎలా ఉంది మరి? లుక్ ఎలా ఉంది పవన్ అన్నది?
బో మామూలు వాళ్ళకి అర్థం కాదు. ఓహో
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదంతా ఎలా అనిపించింది?
అది మ్యూజిక్ అంటారా భయ్య, కుక్కను కొట్టినట్టు కొట్టేశారు దాన్ని.
కుక్కను కొట్టినట్టు కొట్టేస్తా.
అబ్బో కుక్కను కొట్టినట్టు కొట్టేశారు ఆ మ్యూజిక్ని. ఆ
ఒక్క ముక్కలో ఈ సినిమా గురించి చెప్పాలనుకుంటే ఏమని చెప్తావు మరి?
వేరే లెవెల్ బ్రో.
ఆ
బో మామూలు కాదు. ఇంకా రికార్డులు అసలు మనం ఎవరో సృష్టించలేము. ఇంకా అది బ్రేక్స్ అంతే.
దుమ్ము లేచి దుమ్ము లేచిపోయిందా?
బో
నీకు చూస్తున్నంతసేపు ఎట్లా అనిపించింది నీకు?
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఆ? ఆ.
ఇంకా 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 చూడాలనిపిస్తానే ఉంది. అది పవన్ కళ్యాణ్ అంటే ఇంకా మాటలు సరిపోయాక.
ఆ- ఆ పవన్ కళ్యాణ్ ఇట్లా ఇట్లాంటి లుక్ వేరే దాంట్లో ఏమైనా ఏ సినిమాలో నీకు కనిపించిందా?
అబ్బో లేదు కనిపిలా, కొత్త లుక్లో కనిపెడింది ఆ కత్తి పట్టుకుంటాం అది.
ఆ? లాస్ట్ లా సింగు అని పెట్టినారు కదా, గబ్బర్ సింగ్ హిట్ అయిందని చెప్పి సింగులా బాగుంటున్నాయి అని చెప్పి సింగులు పెడతారా ఎట్లా అన్న?
అదేం లేదు
ఆ? ఏది పెట్టినా అన్న ఇట్టే అంటావా?
అన్న, అసలు ఏది పెట్టిన ఒక్కసారి అడుగు పెడితే మొత్తం షేకే.
ఒక్కసారి జై పవర్ స్టార్ ఓడి కొట్టు.
అంతే.
గ్లాస్ అన్నది సైజు కాదు, ఒక సైన్యం.
జై జై జనసేన, జై power star.
జై పవన్ కళ్యాణ్.
Next O G and Harihara Veeramallu కూడా రాబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అది వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనట్టు అంటే కొత్త కథను తీసుకుని వస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది.
ఓకే, సో దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఈగర్గా?
ఇక జనసేన ఇంకా మాట్లాడేదేం లేదు, జై పవర్ స్టార్ ఇంకా అంతే.
హలో!
Ustaad Bhagat Singh నుంచి టీజర్ రిలీజ్ అయింది చూసారా?
చూసానండి.
ఎలా అనిపించింది?
ఇప్పుడే చూసాను. చాలా బావుందండి టీజర్. ఆ!
ఓకే, చూడగానే ఏంటి ఫస్ట్ ఫీలింగ్?
పవన్ కళ్యాణ్ గురించి ఇంక చెప్పేదేంలెండి. ఆయన మానియా అంతానా. చాలా బావుంది టీజర్ అయితే.
Okay, background music ఎలా అనిపించింది?
బావుందండి. ఇంకా ఆహ్, నేను ఫోన్‌లో చూసాను. మేబీ ఆహ్, ఆహ్, లైక్ టీవీలోని with more sound effects it will be ఇంకా చాలా బావుంటదనుకుంటున్నాను.
ఓకే, లుక్స్ ఎలా అనిపించినాయి పవర్ స్టార్వి?
ఆయన గురించి చెప్పేదేం లేదండి. ఆహ్, గ్రేస్ అదంతానా.
మాస్ లుక్ అదంతా చాలా బాగుంది.
సో అంటే పొలిటికల్ పరంగా ఆ, పంచులు ఇచ్చారనేసి ఎలా అనిపిస్తుంది?
యా, అదే లాస్ట్లో గ్లాస్ మీద డైలాగ్ ఉంది కదా, ఆయన గుర్తు గురించి అని చెప్పేసి. సో చాలా బాగుంది.
చెప్పగలుగుతారా డైలాగ్?
ఎలా డైలాగా? డైలాగ్ అయితే నాకు జస్ట్ ఇప్పుడే చూసాను, జస్ట్ అది విన్న తర్వాత నాకు అసలు వచ్చిందని నాకు తెలిసి వస్తుందని, కాకపోతే yeah, it was very good.
ఈ మూవీ ఏమైనా పాలిటిక్స్ సంబంధం ఉంటుంది అంటారా?
మోస్ట్లీ ఏం ఉండదండి. ఆమ్, కాకపోతే ఏంటంటే డైలాగ్స్ అయితే మాత్రం it will be related to the politics, but movie అయితే మాత్రం చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. Even though it is remake Theri అనుకుంటాను తమిళ మూవీ, బట్ ఇది బాగుంటుందని అనుకుంటున్నాను.
అంటే ఈ లుక్స్ చూస్తుంటే వేరే మూవీ ఏమైనా టాలీ ఉందా మీ మైండ్లో? లైక్ గబ్బర్ సింగ్ కానీ.
మేబీ గబ్బర్ సింగ్ అయి అయి ఉండొచ్చు, కానీ ఏదైనా పవన్ చూస్తే చాలు, ఇంకే ఇంకేం అవసరం లేదు ఇంకా అదే అంతే.
అన్నీ మర్చిపోతారంటారా? అంతే కొత్తగా అనిపిస్తుంది అంటారా?
బాగున్నదండి.
సో హైలైట్ అంటే ఏం చెప్తారు? ఈ ఉన్న గ్లిమ్స్లో మీకు హైలైట్ పాయింట్ అనిపించింది అంటే ఏదంటారు?
ఆ డైలాగేనండి, ఆయన అండ్ గ్లాస్ సైన్యం అనేది అండ్ పవన్ కళ్యాణ్ లుక్స్ అదంతానా.
గ్లాస్ అనేది, సైన్యం అనేది.
సో it is చాలా బాగుంది.
సో మరి వెయిటింగ్ ఆ మూవీ కోసం?
ఫస్ట్ ఏపీ రిజల్ట్స్ వచ్చేసి దాని గురించి వెయిటింగ్. నేను వెళ్ళాలి ఆంధ్ర నేను. సో వెళ్ళి ఖచ్చితంగా జనసేనకి, లైక్ నేను వైజాగ్, సో అక్కడ ఏదైతే ఉంటో వాళ్ళకి క్యాష్ చేస్తాను నా
ఓటిస్తారంట.
అంటే ఈసారి అయితే ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిచి అసెంబ్లీకి వెళ్తారంటారా?
వంతుగా. ఖచ్చితంగా పిఠాపురం ఖచ్చితంగా వెళ్తారు.
వన్ సైడ్ అంటారు పిఠాపురం వన్ సైడ్.
వన్ ఖచ్చితంగా వన్ సైడ్ అది ఖచ్చితంగా వెళ్తారు.
ఓకే. అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ మూవీస్ ఇంకా ఉన్నాయి, ఓజీ ఉంది, హరిహర వీరమల్లు ఉంది కదా, దానిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Thank you. నేనైతే మెయిన్గా హరిహర్ వీరమల్లు మీద ఎక్కువ expectation. One is like of course periodic drama మీద చేస్తున్నారు, and the other thing is Krish direction. అదే
ఓకే. సో మరి ఏ మూవీ బాగా హిట్ అవుతుంది అనేసి అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ హిట్తో సంబంధం లేదండి యాక్చువల్లీ. యా, ఆయన ఉంటే చాలు ఇంకా.
ఏదన్నా అంటారు?